హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. మావాడు నవ్వుతాను, అందుకే నాకు నవ్వుతుందండి, ఏం లేదు. కాకపోతే ఇది వచ్చేసి మీ ముందుకు ఒకసారి ఇంత ముందుకు ఈ వెహికల్ అనేది పెట్టినాము. అప్పుడు వచ్చేసి 3,20,000 రూపాయలు చెప్పినామండి. అది కస్టమర్కు అడిగితే అప్పుడు కస్టమర్ అన్నది ఒప్పుకోలేదు, రేటు తక్కువ చేయాలంటే. ఇప్పుడు మొత్తం అడిగి లాస్ట్ 2,90,000 రూపాయలు. మీకు కావాలంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా వస్తుంది, జీరో డౌన్ పేమెంట్లో కూడా వస్తుంది. మీ సివిల్ మంచిగా ఉంటే కేవలం జీరో డౌన్ పేమెంట్లో మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. 2.5 నుంచి 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. టాప్ మోడల్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలై వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బూట్ మన కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తాయి, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తుంది, నాలుగు అలై వీల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ కూడా వస్తుంది. మీరు అవసరం అనుకుంటే ఒక రూపాయి కట్టకుండా వెహికల్ అనేది కూడా తీసుకొని పోవచ్చు. లేదంటే 50,000 కడతామన్నా కూడా 50,000 కట్టి అయినా కూడా అది చేసుకోవచ్చు. వెహికల్ అనేది ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. చిన్నగా బంపర్కు చూసుకోవచ్చు కొద్దిగా. ఇగో సిల్ టైర్లు ఉన్నాయి, మర్చిపోయినా. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. అలై వీలు, ఇది కూడా వెనకాల టైరు సిల్ టైరే. విఎక్స్ వెహికల్ అనేది చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. Honda Amaze. ఇగో చిన్నగా ఇగో ఈడ కూడా చూసుకోవచ్చు, రాకింది అంతే. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో, ఇది వచ్చేసి డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. డీజిల్ వెహికల్. ఇది డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి. పవర్ విండో వెనకాల డోరు, ఇది వచ్చేసి వెనకాల డోర్ చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. వెనకాల అవసరం అనుకుంటే నలుగురు కూడా కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉన్నదండి. వెడల్పు ఉంటుంది వెహికల్ వచ్చేసి.
ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు చూసుకోవచ్చు పవర్ విండోస్. ఇది వచ్చేసి మీకు మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్, అటు ఇటు రెండు దిక్కులా చూసుకోవచ్చు. డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Driver air bag, steering audio control, company inbuilt music system. ఇది passenger air bag, 5 speed manual gear చూసుకోవచ్చు. ఏసీ రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి రీడింగు చూసుకోవచ్చు. 1,61,000 కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ కూడా 1,61,000 కిలోమీటర్ తిరిగింది. ఇగో రిమోట్కి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2013 మోడలు. మీకు ఆంధ్రప్రదేశ్కి నడుస్తుంది, ఇటు తెలంగాణకు, రెండు రాష్ట్రాలు నడుస్తుంది. ఎందుకంటే 2013 కాబట్టి నేను రెండు రాష్ట్రాలకు నడిచేది నడుస్తుంది అని చెప్తా. లేకపోతే తెలంగాణ వెహికల్ అయితే తెలంగాణ వాళ్ళు. ఇది మాత్రం తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా జీరో డౌన్ పేమెంట్ల వెహికల్ వచ్చేసి ఇంతకుముందు చెప్పిన కదా, జీరో డౌన్ పేమెంట్ల వెహికల్ అనేది వస్తుందండి. మీకు సివిల్ అంతా బరాబర్ ఉంటే మీరు ఏ గ్రామంలో ఉన్నా ఏ మండలంలో ఉన్నా కూడా మీకు లోన్ కూడా 2.5 నుంచి 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. అవసరం అనుకుంటే మీరు కట్టొచ్చు 50,000 సివిల్ మంచిగా ఉంటే, లేదంటే ఫుల్ లోన్ కూడా చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి Honda Amaze 2013 model, VX model అండి. టాప్ ఎండ్ వెహికల్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, మర్చిపోయినా. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అలై వీల్స్ ఉన్నాయి. ప్లస్ వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, 4 power windows, steering audio control, air bags, మొత్తం టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి డీజిల్ లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ కూడా వస్తుంది. మీకు వెహికల్ కావాలన్నా కూడా జీరో డౌన్ పేమెంట్లో చాలామంది అడుగుతారండి. జీరో డౌన్ పేమెంట్లో ఇంతకుముందు ఒక 3-4 బండ్లు కూడా అమ్ముడు పోయినాయండి. ఇది కూడా జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది. మీ సివిల్ బరాబర్ ఉంటే మీరు కావాలంటే 50,000 40,000 కట్టుకొని కూడా చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు అండి. వెహికల్ వచ్చేసి 2013 మోడల్ డీజిల్ వెహికల్ అండి. హోండా అమేజ్ SX vehicle అండి, VX vehicle అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరు, మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి 2,90,000 రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం అవుతుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.